మారు తాళం చెవి రాసినవారు CSA Sharif గారు. శివపురంలో ఉండే శేషన్న అనే అతను తాళాలు బాగుచేయటంలోనూ మారు తాళం చెవులు తయారు చేయటంలోనూ సిద్ధహస్తుడు. ఒకనాడు రామయ్య అనే రైతు శేషన్న దగ్గరకు ఒక తాళం చెవి పట్టుకొచ్చి, శేషన్న, ఇలాంటిదే మరొక తాళం చెవి చేసి పెట్టు అన్నాడు. రామయ్యను కొత్త తాళం చెవి కోసం మర్నాడు రమ్మన్నాడు శేషన్న. రామయ్య మర్నాడు శేషన్న దుకాణానికి వెళ్ళాడు. శేషన్న అతడికి 2 తాళం చెవులు ఇచ్చాడు. రామయ్య శేషన్న తయారు చేసిన తాళం చెవికేసి పరీక్షగా చూస్తూ, ఇది బాగా పనిచేస్తుందంటావా అని అడిగాడు. దానికి శేషన్న గర్వంగా, నా పనితనం గురించి మీకు తెలిసే ఉంటుంది. నేను తయారు చేసిన తాళం చెవి పనిచేయకపోవటము ఇంతవరకు జరగలేదు అన్నాడు. అది విని రామయ్య, అందుకే కదయ్యా నీ దగ్గరకొచ్చింది. వెధవది ఈ తాళం చెవి పనిచేయటం లేదు. అందువల్ల ఇంకో తాళం చేయి చేయించవలసి వచ్చింది అన్నాడు తాను శేషన్నకిచ్చిన తాళం చెవి చూపిస్తూ.